హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి తాజాగా ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మార్చి 1వ తేదీన పంపిణీ చేయబోయే పెన్షన్లకు సంబంధించి ఎంతమంది పేర్లు అనేది తొలగించారు అనే దానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. మార్చి 1వ తేదీన ఎంతమందికి సంబంధించి పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు, ఎవరి పేర్లు అనేది తొలగించారు, ఎంతమందికి తొలగించారు, ఎందుకు తొలగించారు అనే దానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు నేను మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పటికీ అందరికీ తెలిసిందే, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ప్రస్తుతం వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ఈ యొక్క వెరిఫికేషన్ అనేది గడిచిన 2 నెలలుగా జరుగుతుండగా ఏదైతే అత్యధికంగా దివ్యాంగ పెన్షన్లు ఉన్నాయో ఈ యొక్క పెన్షన్ల మొత్తానికి సంబంధించి వెరిఫికేషన్ ఏదైతే ప్రస్తుతం అయితే చేస్తున్నారు. అయితే మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు నిన్న రోజున మీడియా సమావేశంలో ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 8 లక్షల మందికి సంబంధించి దివ్యాంగ పెన్షన్ అనేది ప్రతి నెల పంపిణీ అనేది చేస్తున్నట్లు, ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఇప్పటి వరకు అంటే ఇందులో ఇప్పటి వరకు 1,20,000 మందికి సంబంధించి మాత్రమే పెన్షన్ల వెరిఫికేషన్ అనేది జరిగినట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. మిగిలిన పెన్షన్లు కూడా వెంటనే వెరిఫికేషన్ అనేది చేయబోతున్నట్లు ఆయన అయితే తెలియజేయగా, గతంలోనే ఏదైతే రూల్స్ అనేది ఉన్నాయో అంటే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో ఏదైతే రూల్స్ అనేది ఉన్నాయో ఈ యొక్క రూల్స్ కు సంబంధించిన నియమ నిబంధనల ప్రకారం మాత్రమే ఈ యొక్క పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతుందని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి వచ్చే నెల 1వ తేదీన పెన్షన్ల పంపిణీ చేస్తామని ఆయన అయితే తెలియజేశారు. ఎవరికైతే అర్హత అనేది లేకుండా ఉండి పెన్షన్ అనేది పొందుతున్నారో వారికి సంబంధించి మాత్రమే పెన్షన్ తొలగించినట్లు ఆయన అయితే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజున పెద్ద మొత్తంలో సామాజిక మాధ్యమాల్లో అలాగే కొన్ని న్యూస్ ఛానల్లో ఏం జరిగిందంటే, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మార్చి 1వ తేదీన పంపిణీ చేయబోయే పెన్షన్లో 2 లక్షల పెన్షన్లు తొలగించినట్లు న్యూస్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫ్యాక్ట్ చెక్ సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మార్చి 1వ తేదీన పంపిణీ చేయబోయే పెన్షన్లో 2 లక్షల పెన్షన్లు ఎక్కడా తొలగించలేదని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి మార్చి 1వ తేదీన పెన్షన్లు పంపిణీ చేస్తామని వారైతే తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి పెన్షన్ అనేది అయితే తొలగించలేదు. మనకు మార్చి 1వ తేదీన మాత్రం ఖచ్చితంగా ఎవరికైతే అర్హత అనేది ఉందో వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత వారికి మాత్రమే పెన్షన్ అనేది పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఒకవేళ స్వల్పంగా లిస్ట్లో పేరు అనేది తగ్గేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఈ యొక్క లిస్ట్లో ఎవరికైనా సరే అనధికారికంగా పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే ఈ మధ్య కాలంలో వెరిఫికేషన్ అనేది జరిగింది కాబట్టి ఈ వెరిఫికేషన్ లో ఏదైనా సరే పెన్షన్ తొలగించేదానికి కూడా ఛాన్స్ అనేది ఉంది. ఇది టోటల్ గా ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తారని చాలా మంది అయితే అడుగుతున్నారు. మనకు మార్చి నెలలో ఖచ్చితంగా ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించేదానికి ఛాన్స్ అనేది ఉంది. మనకు ఈ నెల చివరాఖరు లోపల ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క పెన్షన్ల మొత్తాన్ని వెరిఫికేషన్ దాదాపుగా పూర్తి అనేది చేసి ఫ్రెష్ గా కొత్తగా అప్లై చేసుకున్న వారందరికీ సంబంధించి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అనేది చేసి ఉగాది నాటికి ఖచ్చితంగా కొత్త కొత్త పెన్షన్ కార్డులు లబ్ధిదారులకు అందజేసే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టబోతోంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.